Welcome to S seven News.
నాలుగున వెన్నుపోటు దినం విజయవంతం చేయాలి. కిరణ్ రాజ్ బందెల. కూటమి ప్రభుత్వ నిరంకుశత్వాన్ని ఎండగడుతూ ఈ నెల నాలుగవ తేదీన ప్రజలకు ఇచ్చిన హామీలను ఎగ్గొట్టిన ఈ ప్రభుత్వ వైఖరిని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూటమి వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేసే దానిలో భాగంగా ఏలూరు జిల్లా అన్ని అనుబంధ విభాగాలను ముందుకు నడిపించాలని బాధ్యతలు అప్పగించిన జగన్మోహన్ రెడ్డికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు ఏలూరు జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ ఆధ్వర్యంలో అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలతో జరిగిన పత్రికా సమావేశంలో పాల్గొని పోస్టర్ రిలీజ్ చేసి ఖచ్చితంగా అనుబంధ విభాగాలని పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునందించిన రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ఆర్సీపీ దివ్యాంగుల విభాగం కిరణ్ రాజ్ బందెల పిలుపునిచ్చారు.
ఒక శాస్త్రం చెప్పినట్టు ఉత్తత్త గాలిపటానికి ఊరేగింపు ఎక్కువ అన్నట్టు ఈరోజు ఏదైతే రేషన్ పథకం ఉందో ఆ రేషన్ పథకాన్ని కూడా నీళ్ళు వదిలేసి ఈరోజు మళ్ళీ కొత్తగా దాన్ని రిబ్బన్ కటింగ్ చేస్తూ అందరూ కూడా సంబరాలు జరుపుకుంటాం. మనందరం కూడా.
నిప్పుల యుద్ధం జగన్, జనమే సిద్ధం జగన్, కదం దొక్కుదం జగన్, కలిసడుగేద్దాం ప్రత్యర్థుల భరతం జగన్, పట్టగ పంతం జగన్, కత్తుల కథనం జగన్, అయ్యను సిద్ధం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడు ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అనుబంధ విభాగాలన్నింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఈ జిల్లా అధ్యక్షుడైనటువంటి డిఎన్ఆర్ గారి ఆలోచనతో సూచనతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఒక అవకాశం కల్పించి ఇక్కడ సమన్వయం జరిగింది.
గల్లి గడపలో పలికే పేరే జగను, తిరిగీసి నిలిచిన మన గుర్తుల ఫ్యాను, బరిలో ఎదురెవ్వడు మన జెండా జగను.